ఉత్తరప్రదేశ్ నోయిడాలో అదనపు కట్నం కోసం భార్యకు నిప్పంటించి హత్య చేసిన కేసులో కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. మృతురాలి నిక్కీ, ఆమె సోదరి కాంచన్ బ్యూటీ పార్లర్ నడపడం, Reels చేయడం విపిన్ కుటుంబ సభ్యులకు నచ్చలేదని ఈ విషయంపైనే తరచూ గొడవలు జరుగుతుండేవని పోలీసులు తెలిపారు. ఘటన జరిగిన రోజు కూడా మరోసారి ఇరువురి మధ్య వాదన చోటు చేసుకోగా నిక్కీపై తీవ్రంగా దాడి చేసి ఆమె ఒంటికి నిప్పంటించినట్లు తెలిపారు.
ఉత్తరప్రదేశ్ నోయిడాలో అదనపు కట్నం కోసం నిక్కీని హత్య చేసిన కేసులో మరిన్ని విషయాలు వెలుగు చూస్తున్నాయి. మృతురాలి నిక్కీ, ఆమె సోదరి కాంచన్ గతంలో బ్యూటీ పార్లర్ నడిపేవారని పోలీసులు తెలిపారు. దానిని ప్రమోట్ చేసేందుకు Reels చేసి సామాజిక మాధ్యమాల్లో పెట్టేవారని వెల్లడించారు. అయితే వారు బ్యూటీ పార్లర్ నడపడం, Reels చేయడం విపిన్ కుటుంబ సభ్యులకు నచ్చలేదని, దీనిపై తరచూ గొడవలు జరుగుతుండేవని పేర్కొన్నారు. అత్తింటి వారి ఒత్తిడి ఎక్కువ కావడంతో కొద్ది రోజుల క్రితం బ్యూటీ పార్లర్ను మూసివేశారు. తమ బ్యూటీ పార్లర్ను తిరిగి ప్రారంభించాలని నిక్కీ, కాంచన్ భావిస్తుండగా దానిని విపిన్, అతడి తల్లిదండ్రులు వ్యతిరేకించారు. బ్యూటీ పార్లర్ నడపడం, Reels చేయడం వంటివి తమ కుటుంబ సభ్యులు ఇష్టపడరని చెప్పడంతో ఇరువురి మధ్య వాదన చోటు చేసుకుంది. వాగ్వాదం తీవ్రస్థాయికి చేరుకోవడంతో నిక్కీపై తీవ్రంగా దాడి చేసి ఆమె ఒంటికి నిప్పంటించినట్లు తెలిపారు. తమ బ్యూటీ పార్లర్ను ప్రమోట్ చేయడానికి నిక్కీ, కాంచన్ మేకోవర్ బై కాంచన్ పేరుతో యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లలో ఛానళ్లను నడిపేవారు. ఆ ఇన్స్టాగ్రామ్ ఖాతాకు యాభై నాలుగు వేల ఐదు వందల మంది ఫాలోవర్లు ఉన్నారు. నిక్కీ ప్రైవేట్ ఖాతాకు వెయ్యి నూట నలభై ఏడు మంది ఫాలోవర్లు ఉండగా కాంచన్ ఖాతాకు ఇరవై రెండు వేల మంది ఫాలోవర్లు ఉన్నారు. బ్యూటీ పార్లర్ నడిపి తాము సంపాదించిన డబ్బు కూడా అత్తింటి వారు తీసుకునేవారని కాంచన్ ఆరోపించారు. సామాజిక ఒత్తిళ్ల కారణంగానే అత్తింటి వారి అరాచకాలను నిక్కీ భరించిందని చెప్పారు. అంతేకాదు, వారి వేధింపులకు తట్టుకోలేక ఆరు నెలల క్రితం నిక్కీ పుట్టింటికి వెళ్లిపోయిందని చెప్పారు. పంచాయతీ పెద్దల సమక్షంలో క్షమాపణలు చెప్పి సరిగ్గా చూసుకుంటానని విపిన్ మాట ఇవ్వడంతో తిరిగి అత్తింటికి వచ్చిందన్నారు. కానీ తర్వాత మళ్లీ వేధించడం మొదలుపెట్టాడని కాంచన్ వెల్లడించారు. వివాహం చేసినప్పటి నుంచి నిక్కీని తనను అత్తింటి వారు కట్నం కోసం వేధించేవారని కాంచన్ పేర్కొన్నారు. అంతేకాకుండా ఇద్దరు అన్నదమ్ములకు వేరే మహిళలతో అక్రమ సంబంధాలు ఉన్నాయని, ఈ విషయంలో పలుమార్లు కుటుంబంలో గొడవలయ్యాయని కాంచన్ తెలిపారు.